హలో అండి, welcome to Saritha world. Chocolate కేక్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా ఫ్లఫీగా చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. అలాగే కప్ కేక్స్ చాలామంది పిల్లలు ఇష్టపడతారు కదా, కప్ కేక్స్ కూడా చాలా ఈజీగా ఒకే పిండితో ఇలా రెండు రకాలుగా ఎలా చేయాలో చూడండి. దానికి కావాల్సింది ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని దాంట్లో మూడు గుడ్లు పగలకొట్టి ఇలా వైట్ని ఎల్లోని సపరేట్ చేసుకోండి. వైట్ ఎగ్ వైట్ ఉంటుంది కదా, ఎగ్ వైట్ని పక్కన పెట్టి ఎల్లోని ఎగ్ ఎల్లోని చందమామ ఉంటుంది కదా, వాటిని మూడింటిని కూడా ఇలా అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. అంతా కలిసేటట్టు కలిపిన తర్వాత దాంట్లోకి ముప్పావు కప్పు పంచదార, వంద గ్రాముల కప్పు అండి ఇది. ముప్పావు కప్పు పంచదారని సగం వేసుకుని అది కొంచెం కలపండి. దాంట్లోనే ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే పావు కప్పు నూనె వేసుకోండి. నూనె కానీ వెన్న కానీ వేసుకోండి. నూనె పల్లి నూనె కాకుండా ఫ్లేవర్ లేని నూనె ఏదైనా వేసుకొని అంతా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత చూడండి మనకి ఇలా రెడీ అవుతుంది. అప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు పాలు వేసుకోండి. పాలు వేసిన తర్వాత మళ్ళీ అంతా కలిసేటట్టు ఇలా కలపండి. పాలు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. తర్వాత ఇలా ఏదైనా బీటర్తో ఇలా అంతా కలిసేటట్టు బాగా కలిపిన తర్వాత దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. మైదా పిండి వద్దు, హెల్తీగా కావాలి అనుకున్న వాళ్ళు గోధుమ పిండి అయినా వేసుకోండి. దాంట్లోనే అరకప్పు మళ్ళీ ఫస్ట్ ఒక కప్పు కలిపిన తర్వాత అరకప్పు మళ్ళీ మైదా పిండి వేసుకుని దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే పావు స్పూన్ బేకింగ్ సోడా, వంట సోడా ఉంటుంది కదా, అది వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో ఉంటుంది కదా, ఈనో ప్యాకెట్ ఒకటి కట్ చేసి పూర్తిగా దాంట్లో వేసుకోండి. అంతా వేసి కలిపిన తర్వాత దాంట్లోకి నేను చాక్లెట్ కేక్ చేస్తున్నాను కదా, చాక్లెట్ కేక్ కోసం మూడు స్పూన్ల కోకో పౌడర్ వేసుకుంటున్నాను. మీకు మామూలు కేక్ కావాలంటే మామూలైనా చేసుకోండి. ఒకవేళ చాక్లెట్ కేక్ కోసం ఇది కోకో పౌడర్ లేదు అనుకున్న వాళ్ళు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ బ్రూ కానీ అలా ఉంటుంది కదా, ఒక రెండు స్పూన్ల కాఫీ పౌడర్ వేసుకోండి. దాంట్లోనే ఒక అర స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోండి. వెనీలా ఎసెన్స్ కూడా లేని వాళ్ళు యాలకుల పొడి, ఇలాచి పౌడర్ ఉంటుంది కదా, ఒక అర స్పూన్ వేసుకొని అంతా ఇలా కలిసేటట్టు ఉండలు లేకుండా నీట్గా క్రీమ్ లాగా ఇది వచ్చే వరకు ఇలా కలపండి. చూడండి మనకి ఇది కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇలాగే ఉంచి దీన్ని పక్కన పెట్టి ఎగ్ వైట్ ఉంది కదా, దాన్ని ఒక ఫోక్తో కానీ ఏదైనా స్పూన్తో కానీ ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలపడం వలన మనకి కేక్ అనేది ఇంకా ఫ్లఫీగా వస్తుంది. ఇలా కలిపిన తర్వాత చూడండి మనకి ఇలా నురగ వచ్చినప్పుడు దాంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పంచదార సగం వాడడం సగం ఉంది కదా, ఆ సగం పంచదారలో సగం వేసి మళ్ళీ పంచదార కరిగే వరకు బాగా గిలకొట్టి మళ్ళీ మిగతా పంచదార వేసి అంతా కరిగే వరకు కలుపుకోండి. ఇలాగా ఇలా అంతా కరిగే వరకు కలుపుకున్న తర్వాత చూడండి, దాంట్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తం దీంట్లో వేసేసుకోండి. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు బాగా ఒక స్పూన్తో కానీ లేదంటే బీటర్ తీసుకొని కానీ ఇలా అంతా కలిసేటట్టు బాగా నీట్గా కలుపుకోండి. చూడండి, మనకి అంతా కలిపిన తర్వాత ఇలా కొంచెం లూజ్గానే ఉండాలి, మరీ టైట్గా కాకుండా. అలా లూజ్గా ఉన్నప్పుడు చాలామందికి కేక్ గిన్నెలు కూడా ఉండట్లేదు కదా, మనం రోజు వండుకునే గిన్నెల్లోనే ఈజీగా చేసుకోవడం చూపిస్తున్నాను. ఇలా ఒక వెడల్పు గిన్నె తీసుకుని దానికి నూనె కానీ నెయ్యి కానీ ఇలా అప్లై చేసి అంచులకి కూడా, తర్వాత ఒక స్పూన్ మైదా పిండి వేసి దీన్ని కొంచెం ఇలా అంతా స్ప్రెడ్ చేసుకుని డస్టింగ్ చేసుకోండి. ఇలా అంతా డస్టింగ్ చేసిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని సగం వేసుకోండి, మొత్తం కాకుండా. ఇలా సగం వేసుకున్న తర్వాత చూడండి ఎంత లూజ్గానే ఉండాలి, అప్పుడు మనకి చాలా ఫ్లఫీగా వస్తుంది. దానిపైన డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. పూర్తిగా డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్. ఇవి వేయడం వలన ఇంకా బాగుంటుందని నేను వేసాను. వేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి మనం కేక్ పిండి వేసుకున్న గిన్నె కన్నా పెద్ద గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక స్టాండ్ పెట్టి దానిపైన ఇది పెట్టుకోండి. ఒకవేళ స్టాండ్ లేదనుకుంటే ఏదన్నా బాక్స్ మూత కానీ కూర గిన్నె కానీ పెట్టి దానిపైన ఈ కేక్ గిన్నెని పెట్టి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు, అలాగే లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మగ్గనివ్వండి. ఈలోపు మనం ఏవైనా కప్ కేక్స్ కోసం మీ దగ్గర కప్స్ ఉన్నా సరే, మామూలుగా నేనైతే ఇలా బౌల్స్లో చేసుకుంటున్నాను. బౌల్స్కి ముందే ఆయిల్ అప్లై చేసి కొంచెం పొడి మైదా పిండి వేసుకుని తర్వాత వాటిలో సగం వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మనకి పొంగుతుంది కదా. సగం పిండి వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ని పైన ఇలా గార్నిష్గా వేసుకొని వాటిని ఏదైనా ఇట్లా వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకుని స్టవ్ పైన ఒక ఐదు నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఐదు నిమిషాల తర్వాత ఈ బౌల్స్ని డైరెక్ట్గా ఇలా పెట్టేసి దానిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, అలాగే లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాలు పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉన్న తర్వాత ఒకసారి చాకు పెట్టి చూస్తే చూడండి, నాకు పదిహేను నిమిషాలకి ఇలా వచ్చింది. ఇలా వస్తే కరెక్ట్గా రెడీ అయినట్టు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు మనకి కేక్ కూడా ఎలా ఉందో ఒకసారి చూడండి. నాకు ఇరవై నిమిషాలు అయింది ఇప్పటికి. ఇరవై నిమిషాలకి కేక్ కూడా నీట్గా వచ్చింది. చాకు మనకి కేక్ కూడా కరెక్ట్గా రెడీ అయింది. దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. మనకి ఈ కప్ కేక్స్ అనేవి రెడీ అయినాయి కదా, చల్లారినాయి పూర్తిగా. వాటిని తీసి పక్కన పెట్టుకుని చాకుతో సైడ్స్ ఇట్లా కొంచెం లూజ్ చేసుకోండి. లూజ్ చేస్తే మనకి ఈజీగానే వస్తాయి. చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత బాగున్నాయో. తినడానికి పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది కూడా టేస్ట్. ఇది మనకి రెడీ అయిపోయింది. తర్వాత ఈ కేక్ని కూడా సైడ్స్ చాకుతో లూజ్ చేసి గిన్నెని ఇలా రివర్స్ చేస్తే చాలా ఈజీగా ఊడొస్తుంది. చూడండి, ఈ కేక్ కూడా మనకి రెడీ అయిపోయింది. రెండు కేకులు కూడా చాలా ఈజీగా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా ఏదైనా చిన్న అకేషన్కి చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.